Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. కేవలం కప్పు గోధుమ పిండి ఉంటే సరిపోతుంది ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవటానికి. ఎక్కువ టైం కూడా పట్టదండి. కేవలం 5 నుంచి 10 నిమిషాల టైంలో ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ అయిన రెసిపీ. మరి ఈ గోధుమ పిండితో చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ పెట్టుకున్నాను. ఒక చిన్న కప్పుతో ఇక్కడ నేను 1.5 కప్పు వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. గోధుమ పిండి తీసుకొని దీంట్లోకి మంచి కలర్ కోసం కొంచెం పసుపు అండ్ అలానే చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. అండ్ అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ కూడా వేసుకోవచ్చు, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే. నేనైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు ఒక గ్లాస్ పెట్టుకొని కొంచెం కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ అన్నిటినీ ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి. వాటర్ ఎక్కువైతే మళ్ళీ మనకి పల్చగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పట్టాయి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకుని మన దగ్గర ఎలాంటి గుంట గరిటె ఒకటి ఉంటుందండి, ఆ గరిటెతో బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు ఇలా గరిటెని క్లీన్ చేసి వేసుకుంటే మనకి చక్కగా బాగా వస్తాయండి. స్టవ్ వెలిగించి మనం ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. అండ్ అలానే ఒక కప్పు వరకు వాటర్ కూడా వేసుకున్నాను. మీరు ఇక్కడ పంచదార వద్దు అనుకుంటే బెల్లాన్ని అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ బెల్లం లేదు నా దగ్గర, అందుకోసం నేను ఇక్కడ పంచదారతో చేసి చూపిస్తున్నాను. సేమ్ ప్రాసెస్ మీరు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని అయితే వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని మనం ఈ షుగర్ సిరప్ని బాగా మరిగించుకోవాలి. ఇలా లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ లెమన్ అయితే ఇలా పిండేసుకోవాలి. లెమన్ పిండుకోవటం వల్ల మనకి షుగర్ సిరప్ అనేది కొంచెం దగ్గరికి అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఇక్కడ లైట్గా కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. నేనైతే వీడియో కోసం యాడ్ చేశానండి, మీరైతే అస్సలకి యాడ్ చేసుకోవద్దు. ఫుడ్ కలర్ అనేది అంత హెల్త్కి కూడా మంచిది కాదు. ఇప్పుడు షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇందాక మీకు చెప్పాను కదండి, మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు గరిటెని బాగా క్లీన్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం అది పక్కకు వెళ్ళినట్టు ఉంటుందండి, అప్పుడు ఇంకొకటి వేసుకోండి. మీరు ఒకేసారి 4-5 అలా వేశారనుకోండి అన్నీ అంటుకుపోతాయి, ఒకదానికొకటి ఒకదానికొకటి అతుక్కోకుండా ఒకటి తర్వాత ఒకటి నెమ్మదిగా వేసుకోండి. ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకుంటున్నాను. ఇలా రెండు సైడ్స్ టర్న్ చేసుకొని మంచిగా రెండు సైడ్స్ ఒకే కలర్ వచ్చింది అనుకున్న తర్వాత ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకుంటున్నాను.
ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నానండి. ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ముందుగా షుగర్ సిరప్లు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నవి అన్నీ ఉన్నాయి కదండి, వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని షుగర్ సిరప్లో డిప్ చేసుకోవాలి. చూడండి, షుగర్ సిరప్ అంతా కూడా దానికి పట్టేలాగా పట్టించుకోవాలి. మరీ షుగర్ సిరప్లో ఎక్కువసేపు ఉంచినట్టయితే మనకి ఇవి మెత్తగా అయిపోతాయండి. మనం 1-2 సార్లు ఇలా డిప్ చేసి వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకుంటే చక్కగా ఉంటాయి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు బెల్లంతో చేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు బెల్లంతో చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my.